హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to me all in one Sirisha.
ఈ వీడియో
Video వచ్చేసి మొన్న సండే రోజు తీసిన వీడియో.
నైట్
మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దుర్గమ్మ తల్లి గుడి చూడండి, లైటింగ్స్ తో ఎంత బాగా కలర్ఫుల్ గా కనిపిస్తుందో. ఎలాగో సండే కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. సరదాగా బయటికి తీసుకెళ్లి చాలా రోజులే అవుతుంది పిల్లల్ని.
అందుకనే
అందుకనే పిల్లల్ని తీసుకొని ఈ రోజు విజయవాడ భవానీపురం గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం చూద్దామని పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాము.
పబ్బూరి ఇక్కడ
ఇక్కడ అయోధ్యలోని రామ మందిరం నిర్మాణాన్ని ప్రతిబింబించే విధంగా అలానే ఇక్కడ సెట్ చేశారు.
సేమ్ నిజంగా
నిజంగా అయోధ్య రాముణ్ణి చూస్తున్న అనుభూతి మనకు కలుగుతుంది ఇక్కడ.
అంతేకాదండి,
చాలా పెద్ద వయసు వాళ్ళు ఉంటారు కదా, అంత దూరం వెళ్ళి అయోధ్యలోని ఉన్న శ్రీరాముణ్ణి దర్శనం చేసుకోవాలంటే వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి కదా.
అందుకనే
విజయవాడ చుట్టుపక్కల్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ అయోధ్య రామ మందిరానికి వచ్చి చక్కగా దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇక్కడ చూడటానికి కూడా. ఆ శ్రీరాముడు అయోధ్యలో ఎలా ఉంటారో సేమ్ అలానే ఇక్కడ రూపొందించారు.
ఇంక ఈరోజు
పిల్లలకి సెలవు అవ్వడంతో పిల్లల్ని సరదాగా చాలా మందే తీసుకొని వచ్చారు ఇక్కడికి. చూడండి, ఎంజాయ్ చేయడానికి కూడా పిల్లలకి సరదాగా చాలా బాగుంది ఇక్కడ.
ఇంకా అలా
పిల్లల్ని తీసుకొని ఆ శ్రీరాముడిని దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. అయోధ్యలో రామ మందిరం ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ కూడా డిజైన్ చేశారంట, మీరు చూసేయండి. ఇంకా అలా శ్రీరాముణ్ణి లోపల దర్శనం చేసుకొని బయటికి రాగానే ఆ రామ మందిరం చూడండి, లైటింగ్స్తో చూసే కొద్దిగా చూడాలనిపించేలాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ అయోధ్య రామ మందిరం సెట్తో పాటు Titanic set, London bridge set కూడా ఇక్కడైతే ఏర్పాటు చేశారు చక్కగా.
మన భారతదేశంలో
భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకునే ఈ రామ మందిరాన్ని చక్కగా ఇక్కడ రూపొందించారు, మీరే చూసేయండి. ఇక్కడ కేవలం హండ్రెడ్ రూపీస్కే రామ మందిరం set, Titanic set, London bridge set మనం చూడొచ్చు చక్కగా. ఇక్కడ ఒక్కొక్క సెట్ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు.
ఇక్కడ అయోధ్య
అయోధ్య రామ మందిరం సెట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా అలా
శ్రీరాముణ్ణి దర్శనం చేసుకుని కొంచెం ముందుకు రాగానే రాముడు వనవాసానికి అడవికి వెళ్తారు కదా, శ్రీరాముడు అడవిలో అనుభవించిన చిన్న చిన్న అనుభవాలని చక్కగా ఇక్కడ ఫోటోల రూపంలో అయితే పెట్టారు.
శ్రీరాముడు
ఇక్కడ చూడండి, సీతమ్మ తల్లిని గీత దాటి బయటికి వెళ్ళొద్దని ఆ లక్ష్మణుడు గీత గీసింది. ఎంత చక్కగా ఫోటో ఫ్రేమ్లు అయితే అన్ని చూడ చక్కగా ఎంత బాగున్నాయో వివరంగా.
పిల్లల్ని
ఇలాంటి చోట్లకి తీసుకొస్తూ ఉండాలి. మన పురాణాల గురించి, చరిత్రల గురించి ఇలాంటి చోట్లకి తీసుకొస్తేనే కొంచెం వాళ్ళకు కూడా అవగాహనగా ఉంటుంది.
ఇంకా అయోధ్య
రామ మందిరం సెట్ అయితే చూసేసాం కదా, నెక్స్ట్ టైటానిక్ సెట్ అయితే చూసేద్దాము. మా పిల్లలు అయితే చాలా ఆత్రతగా ఉన్నారు, లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో ఏంటో మొత్తం మీకు కూడా చూపించేస్తాను, పదండి.
మనం అలా టైటానిక్ సెట్లోకి ఎంట్రన్స్ అవ్వంగానే మనకి ఎదురుగానే టైటానిక్ హీరోయిన్ హీరో బొమ్మలు అయితే చక్కగా ఎదురుగానే పెట్టి ఉంచారు.
ఇంకా
సెట్ లోపలికి వెళ్ళి మొత్తం ఎలా ఉందో మీకు చూపించేస్తాను, పదండి. నేనైతే ఎప్పుడూ టైటానిక్ షిప్ అయితే చూడలేదు. మా వారైతే సినిమా కూడా చూసేశారంట. ఇదంతా సేమ్ అలానే ఉందా అంటే ఏమో అంటున్నారు. మీకు తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ అలానే ఉంటుందని అయితే అంటూ ఉన్నారు ఇక్కడ వాళ్ళు. ఈ టైటానిక్ షిప్ అలానే ఉంటుందో లేదో తెలియదు కానీ చాలా మంది పిల్లల్ని తీసుకొని వచ్చారని చెప్పాను కదా, సరదాగా ఫోటోలు అయితే చాలా దిగుతున్నారు. ఇక్కడ కూడా హీరో హీరోయిన్ ఫోటో అయితే పెట్టారు చూడండి. చాలా మంది ఆ ఫోటోల దగ్గర కూడా ఫోటోలు దిగుతున్నారు. ఇంకా నేను మా పిల్లలిద్దరితో కలిసి ఒక ఫోటో అయితే దిగేశాను. ఇక్కడ పక్కన చూడండి, హీరోయిన్ హీరో మునిగిపోయే సంఘటన కూడా చక్కగా పెట్టారు ఇక్కడ ఫోటో రూపంలో.
ఇంకా టైట్
టైటానిక్ షిప్ మొత్తం చక్కగా తిరిగేశాం కదా. నెక్స్ట్ అయితే లండన్ బ్రిడ్జ్ చూసేద్దాం. లోపలికైతే వెళ్దాం పదండి. లోపల ఎలా ఉంటుందో ఏంటో మీకు కూడా చూపించేస్తాను. మా చిన్నోడైతే ఈ వాటర్ని చూసి మమ్మీ లోపల వాటర్ ఉంటుందా అని అయితే అడుగుతున్నాడు. అవునరా వాటర్ ఉంటుందంటే అమ్మో వాటర్ చూడాలని చూడండి నాకన్నా ముందే పరిగెత్తుతున్నాడు. ఈ లండన్ బ్రిడ్జ్ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు, మీరే చూసేయండి. ఇక్కడ లండన్ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే అక్కడ అయోధ్య రామ మందిరం అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా అలా లండన్ బ్రిడ్జ్ ఎక్కి లండన్ సిటీ కూడా చూసేద్దాం. లోపలికైతే వెళ్దాం పదండి. లండన్ సిటీ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇక్కడ సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా లోపలికైతే వెళ్దాము. ఇంకా అలా కొంచెం ముందుకు రాగానే లోపల ఫుడ్ స్టాల్ కూడా పెట్టారు. ఇంకా అలా తినుకుంటూ చక్కగా సరదాగా తిరిగేసేయొచ్చు లోపల.
అప్పట్లో
అట్లా ఎటు చూద్దామన్నా టెలిఫోన్ బూత్లే కనిపించాయి. సేమ్ అలానే ఇక్కడ కూడా రెడీ చేసి పెట్టారు. నేను మా లక్కీ ఒక ఫోటో అయితే దిగేశాము.
ఇక్కడికి వచ్చామన్న మాటే గాని మా సన్నీ వచ్చిన దగ్గర నుంచి అడుగడుగున అలుగుతానే ఉన్నాడు. ఫోటో దిగుదాం రారా అన్నా సరే అలిగి పక్కన కూర్చున్నాడు. సరే వెళ్ళేటప్పుడు నీకేదో ఒకటి కొనిపెడతానరా అంటే మొహం ఇలా పెట్టుకొని వచ్చి ఒక ఫోటో అయితే దిగాడు.
ఇంకలా
అయోధ్య రామ మందిరం, టైటానిక్ షిప్, దాంతో పాటుగా లండన్ బ్రిడ్జ్ కూడా మొత్తం చూసేసి కొంచెం ముందుకు రాగానే ముందైతే చాలా షాపులే కనిపించాయి.
నా కళ్ళ
నేనైతే ఇక్కడ చికెన్ పకోడీ ఇవన్నీ వేసుకోవచ్చంట. మనం అన్ని మసాలాలు కలుపుకునే పని లేదంట, అదొక్కటి చికెన్లో వేసుకొని కలిపేసుకొని చికెన్ పకోడీ వేసేసుకోవడమేనంట. ఇక్కడ షాప్ లో అయితే చూడండి పిల్లలకు కావాల్సిన పెన్నులు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో.
ఇక్కడ
ఇంకా మా లక్కీ సన్నీకి కొన్ని రకాల పెన్నులు పెన్సిల్ అయితే తీసేసుకున్నాను.
ఇక్కడ
షాపింగ్ అండ్ ఫుడ్ స్టాల్ తో పాటు giant wheels, Columbus, break dance, ఇంకా చాలా యాక్టివిటీసే ఉన్నాయి ఇక్కడ.
పిల్లలు
పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ అయోధ్య రామ మందిరం, Titanic ship, London bridge hundred రూపీస్కే ఈ మూడు చక్కగా తిరిగి చూసేయొచ్చు. ఎవరైనా చూడపోయినట్టయితే వచ్చి చూసేయండి. చూడటానికి ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది ఇక్కడ.
ఇంకా పిల్లలు
ఎగ్జిబిషన్ మొత్తం తిరిగేసరికి ఆకలి అవుతుందన్నారు. ఇంకా ఫుడ్ కోర్టుకి అయితే వచ్చేసాము. ఏదో ఒకటి తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోవాలి.
ఇంకా మా పిల్లలు
పిల్లలు ఇద్దరైతే బిర్యానీ తిందామని అడిగారు. ఇంకా మా వారు బిర్యానీ అయితే తీసుకున్నారు.
బిర్యానీ
బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మా చిన్నోడు తినుకుంటానే ఎదురుగా వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే వెనకైతే వీడు డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు చూడండి.
ఈ రోజు.
రోజైతే మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అలా బిర్యానీ తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.